ఫ్రెండ్స్, బెంగుళూరు లో మేము ఉంటుండే rent house home store home tour చూపిస్తాను, చూసేయండి. ఇది దేవుని గుడి, అంటే సపరేట్గా ఏం లేదు, పెట్టె మాదిరిగా కట్టి అది వాల్కి అటాచ్ చేసిండారు అన్నమాట. పూజ సామాన్లు అక్కడే కింద కబోర్డ్ మాదిరిగా ఉంది చూడు, అక్కడే పెట్టుకోవచ్చు. ఇది మా చిన్న దేవుని రూమ్ అన్నమాట. అలాగే ఇది kitchen, pink and white colour combination cupboard చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఇది వాటర్ ప్యూరిఫై మేము తీసుకోండి. ఇది ఇది సింకు. కబోర్డ్ ఓపెన్ చేసి చూపించాను చూడండి. ఇలా ఉంటే చాలా మంచిది కదా లేడీస్కి, ఎందుకంటే అన్ని క్లీన్గా జోడ్చుకోవచ్చు, ఎన్ని రోజులైనా పాడవకుండా క్లీన్గా బాగుంటుంది. అలాగే క్లీన్గా ఉంటాయి సామాన్లు కాబట్టి కబోర్డ్ ఉంటే లేడీస్కి యూస్ఫుల్ అవుతుంది. ఇది వచ్చి సిలిండర్ పెట్టే ప్లేసు, బట్ సిలిండర్ ఇక్కడ లేదు, ఫుల్ డౌన్లా కలెక్షన్ ఉంది కాబట్టి అక్కడే పెట్టేస్తాము. ఇది మా ఇంకొక సామాన్లు పెట్టుకొని కబోర్డ్స్. ఇది మా గ్యాసు, ఇక్కడ డబ్బాలు పెట్టుకునేది. పైన పెద్ద సామాన్లు పెట్టుకునేకి సెల్ఫులు చూడండి పెద్ద పెద్దగా ఉండవి, కానీ అక్కడ ఏం పెట్టలేదులేండి, ఎందుకంటే రెంట్ హౌస్ కదా, ఊరికే పెద్ద సామాన్లు తీసుకొని మళ్ళీ ఓ ఇల్లు చేంజ్ చేయాలంటే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకే పెద్ద ఐటమ్స్ ఏం మేము కొనుక్కోలేదు. అలాగే అవుట్ సైడ్ పోతే హాల్ అన్నమాట, బెడ్రూమ్ సారీ కిచెన్లో ఇంకా అవుట్ సైడ్ పోతే హాలు. అది దేవుని రూము, దాని పక్కలోనే టీవీ షోకేస్ అన్నమాట. ఆ టీవీ షోకేస్ వాళ్ళు వుడ్లా చేసిండేది, సేమ్ టైల్స్ మాదిరిగా ఉంది, టైల్స్ కాదు వుడ్లా చేసిండేది, చాలా బాగుంది. ఇలాగే తిరిగితే మా ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ చాలా బాగుంది, క్వాలిటీ మంచి క్వాలిటీ తీసుకున్నాము. ఓపెన్ చేస్తే దాంట్లో ఎక్కువ మ్యాంగోస్, తినే ఐటమ్స్, ఇది బ్యాళ్ళు, డబ్బా బరి కింద ఉంది కదా దాంట్లో బరీ బ్యాళ్ళు, గింజలు, రవ్వ అలా ఐటమ్స్ ఉండేవి. ఎందుకంటే అవుట్ సైడ్ పెట్టుకుంటే బెరీ పురుగులు పడి పాడవుతుంది అని చెప్పేసి నేను ఎక్కువ అన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను, కావాల్సింటే తీసుకుంటాను. తరకారీ ఎంత ఖాళీ అయిపోయింది. ఇది వచ్చి వాష్రూమ్ డోర్ అన్నమాట. దాని ముందరే వాషింగ్ మిషన్ ఉంది. వాషింగ్ మిషన్ ఇక్కడే ఎందుకు ఉంది అంటే దానికి వాటర్ పాయింట్ వచ్చి ఇక్కడ ఉంది కాబట్టి మనం ఇక్కడే పెట్టాల, వేరే ఎక్కడ ఛాన్స్ లేదు. అలాగే వాటర్ రిమూవ్ కూడా పైప్ అది అది ఓపెన్ చేసి దాంట్లోకి పైప్ పెట్టేసేది, మళ్ళీ అలా క్లోజ్ చేసేది. ఇది మా చిన్న గణేష, డీమార్ట్లో తీసుకునేది, వన్ ఫిఫ్టీ రూపీసు. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే చాలా బాగుంది గణేష. ఇది పాత ఫొటోసు, దేవుని ఫొటోస్ కదా ఎందుకు పడాయాలి అని చెప్పి ఇక్కడే పెట్టుకొని పూజ చేసుకుంటాం, చాలా బాగుంది. దానికి వేసిండే హారాలు వచ్చి నేనే రెడీ చేసిండేది అన్నమాట. ఇక్కడ ఇంకొక గణేష, ఇది వుడ్లా చేసిండేది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంది.
ఇది హాల్లో కిటికీ అన్నమాట. అలాగే వెళ్తే బెడ్రూమ్. డోర్స్కి డిజైన్ సహా చాలా బాగుంది కదా. డోర్స్ క్వాలిటీ కానీ సక్కత్గా ఉంది. ఇది వచ్చి కబోర్డ్ అన్నమాట, అంటే బట్టలు పెట్టుకునేది. రెంట్ హౌస్లో ఇలా ఇస్తే చాలా మంచిది కదా, ఎందుకంటే బీరు తీసుకునే ఆవశ్యకతే ఉండలేదు. స్టెప్ స్టెప్లో చాలా బాగా చేసిండారు. Double door. ఇది మా బెడ్ అన్నమాట. ఛార్జింగ్ పాయింట్ అక్కడే ఉంది. కిటికీలను ఇంకా వ్యూ చూపిస్తుంది చూడండి, చాలా బాగుంది. మేము ఉండేది ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి చాలా హైట్లో ఉంటాం కదా, అందుకని ఫుల్ అంతా వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. అంతా బిల్డింగ్స్ చూడండి, అంతా పెద్ద పెద్ద బిల్డింగ్ చాలా బాగా కనిపిస్తుంది. ఇది మబ్బులు, ఆకాశం చూడండి, మబ్బులు ఎంత బాగా కనిపిస్తుందో, బ్లాక్ కలర్, బ్లాక్ అండ్ వైట్గా. ఇవి వచ్చి అట్లు అన్నమాట. ఎందుకంటే T V T V fridge, washing machine, water purify దాన్ని వచ్చిండే అట్లు. ఎందుకంటే మళ్ళీ ఇల్లు చేంజ్ చేయాలంటే ఇవి ఉంటేనే వేరే కాడ సేఫ్టీగా ఐటమ్స్ సాగించవచ్చు కదా, అందుకని వాటిని పారేయకుండా అలాగే పెట్టినాను అనమాట. అది హాల్లో హాల్లో ఫ్యాను, ఇంకోటి బెడ్రూమ్లో ఫ్యాను, ఆ రెండును ఓనర్లే వేసిండారు, మేమేం సపరేట్గా వేసుకోలేదు. మళ్ళీ గీజర్ వాళ్ళే ఇచ్చిండారు. అంటే దానికి డబ్బులు తీసుకుంటారులేండి, మంత్లీ మంత్లీ ఇది మెయింటెనెన్స్ ఫీజు అంతా కొంచెం తీసుకుంటారు. అది వచ్చి చూడండి, గోల్డ్ అండ్ గోల్డ్ కలర్లో లేస్ మాదిరి ఎంత బాగా డిజైన్ చేసి ఉండారు. అలాగే అవుట్ సైడ్ పోతాము. అవుట్ సైడ్ కూడా టైల్స్ వేసిండారు కొంచెము, చాలా బాగుంది డిజైన్ చూడండి. కలరు అంతే కాంబినేషన్ బాగుంది. అలాగే లోగా చూస్తే ఇలా ఉంటుంది. ఇది మా తులసి చెట్టు అన్నమాట, చాలా బాగా వచ్చింది. అవుట్ సైడ్ వ్యూ ఇలా ఉంది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.